బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందంటూ చాలా పెద్ద ఎత్తున కూడా మరి లీక్లు వస్తున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ నేత ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే బీజేపీ పార్టీ బీఆర్ఎస్లో విలీనం అవుతుందంటూ కూడా ప్రతిసారి కూడా లీక్లు ఇస్తున్నారు, నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ వైపు చూసే అవకాశాలు ఏమైనా ఉంటాయా? కేసీఆర్ వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
కేసీఆర్ వెళ్ళే అంత అవకాశము మాకు అవసరం లేదు. అట్లా పోయినుంటే ఈరోజు తెలంగాణలో మేమే ఉంటుంటే మళ్ళా ఈరోజు మళ్ళీ సీఎం రే కేసీఆరే ఉంటుండే, కవితక్క జైలుకు పోకపోతుండే. ఎవరో పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి మాటలు మాట్లాడి అంటారు కదా, ఇంతకుముందు కూడా ఎలక్షన్ల ముందు ఇదే మాట్లాడే ప్రజలను అంటారు కదా, ఏదో ఒక తోవల తీసుకుపోవాలి పాలిటిక్స్గా అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మూర్ఖ ముఖ్యమంత్రి ఇట్లాంటివన్నీ వదిలిపెడతా ఉంటారు. కాబట్టి మాకు అంత కర్మ పట్టలేదు. కర్మ అంత పట్ట రేవంత్ రెడ్డి పోతాడేమో. ఇప్పుడు పోయేది అవకాశం ఎవరున్నారంటే బీజేపీలోకి పోయేది రేవంత్ రెడ్డి. వాషింగ్ పౌడర్ నిర్మా అవుతాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే గుంపు మేస్త్రి కేసు బయటికి వెళ్తుంది ఇప్పుడు, ఓటుకు నోటు కేసు దొంగ బయటికి వెళ్తాడు కాబట్టి వాడు పోయే ఛాన్సులు ఉన్నాయి, కాంగ్రెస్ విలీనం అయ్యే ఛాన్సులు ఉన్నాయి ఇప్పుడు. కానీ మా అక్క ఆ తెలంగాణ తీసుకొచ్చిన బాపు కేసీఆర్ బీజేపీలోకి పోవాల్సిన కర్మ మాకేం పట్టింది? తెలంగాణ ద్రోహులు బీజేపీ కాంగ్రెస్, మాకేం కర్మ పట్టిందమ్మా పోవడానికి? మాకు అట్లా పోయినట్టు మేము ఎప్పుడో మా మళ్ళీ అధికారంలో మేమే ఉంటుంటిమి. ఇన్ని కష్టాలు ఇన్ని అవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలంగాణలో కేసీఆర్ని కాళేశ్వరం అంటారు, హరీష్ అన్న ఒకటి అంటారు, కేటీఆర్ని ఈ కే ఈ ఈ రేస్ కేసు అంటారు, కవితక్కది ఇంకోటి అంటారు. ఇవన్నీ మా అన్నిటికంటే ముందు మేమే పోతుంటాం. అంత కర్మ మాకు పట్టలేదు. తెలంగాణ తీసుకొచ్చిండు మా బాపు కేసీఆర్ యోధుడు, ఆయన అట్లా భయపడి పోవాల్సిన కర్మ మాకు లేదు. రేవంత్ రెడ్డికి అడగండి, కాంగ్రెస్ ఇప్పుడు పోయింది ఆడ.
మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు రాజీనామా చేసి వెళ్తూ వెళ్తూ ఈ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది, అందుకనే నేను ముందు జాగ్రత్తగా పార్టీ మారుతున్నా అంటూ కూడా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు?
మీకు ఒకటి చెప్తా తమ్మి, తెలంగాణలో మన ఒకటి ఉన్నది పొడుపు కథ అంటారు, అంటే అంటారు కదా, ఏదన్నా ఫస్ట్ భూకంపము ఏదన్నా అంటారు ప్రకృతి నుంచి ఏదన్నా అదైతుంటే ఫస్ట్ పోయేటివి ఏంటో తెలుసా? తెలుసా? పందికొక్కులు కింద ఉంటాయి చూడు, భూమి కింద పందికొక్కులు. ఆ పందికొక్కులు పోయి ఫస్ట్ సేఫ్ జాగాలలో దాక్కుంటారు. అట్లాంటోడే ఈ గువ్వల బాలరాజు అనేటోడు. అని ఆడు ఎక్కడోడు, ఎక్కడికించి వచ్చిండు, ఎట్లా వచ్చిండు పైకి, అవన్నీ మర్చిపోయి వాళ్ళ భార్య ఏం మాట్లాడింది ఎలక్షన్ల ముందు, మేము అట్లాంటి బ్లడ్ కాదు, అట్లాంటి రక్తం కాదు అనేట ఆమె ఈరోజు మళ్ళీ వాషింగ్ పౌడర్ నిర్మ కావడానికి, ఎవంది వాడు సీటు చదువుకోవడానికి, ఎవంది వాడు జైళ్ళకు పోకుండా పోవద్దు అంటే ఈరోజు ఈటల రాజేందర్ ఎక్కడున్నాడు? ఈటల రాజేందర్ కేసు ఎందుకు ఓపెన్ చేస్తలేరు? ఎన్ని స్కామ్లు చేయలేదు. మళ్ళీ రేవంత్ రెడ్డిది ఏమవుతుంది ఇప్పుడు చూడు, ఆ చే ఆ చైర్ దాపెట్టుకోవడానికి పోతుండ్రు వీళ్ళందరూ మాట్లాడేటోళ్ళు. ఇంకా కొంతమంది పోయేటోళ్ళకి కూడా చెప్తున్నా, ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎక్కడ పోయినరు?
దమ్ముందా? ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది, ఇమ్మని చెప్పండి, రాజీనామా ఇమ్మని చెప్పు.
అంటే గువ్వల బాలరాజే కాకుండా ఇంకా నలుగురు మాజీ మంత్రులకు సంబంధించి కూడా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చాలా చర్చ నడుస్తుంది.
నడుస్తే చూడు తమ్మి, పోయేటోడు ఓన్రి, మాకు అవసరం లేదు అంటారు కదా. పందికొక్కులు అన్నీ పోయి బాగా సంపాదించుకొని అంటున్నారు కదా. పది సంవత్సరాలు బాపు కేసీఆర్ దగ్గర తెలంగాణలో బాగా నిండిన తర్వాత కేసులలో ఇరికిపోతామని చెప్పేసి మళ్ళీ ఏమైనా చేసిండ్రో ఏం పాడో, అందుకే వాళ్ళందరూ పోతున్నారు. ఎంతమంది పోతే అంటారు కదా, దరిద్రం ఎంత పోతే అంత మంచిది మాకు. మళ్ళీ కొత్త వాళ్ళు ఉన్నారు, కొత్త రకం ఉన్నది, పాత ఉద్యమకారులు ఉన్నారు, అందరినీ తీసుకొని ఇది ఒక్కరోజు వాళ్ళు వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు అంటారు కదా, దొంగలు అనేటోళ్ళు పోతున్నారు. మళ్ళీ వాళ్ళు వస్తే కూడా మళ్ళీ పది మంది పది మంది ఆలోచించు. గువ్వల బాలరాజు అయితే నిన్న మొన్న పోయిండాడు, ఈ పది మంది పోయిండ్రు కదా, ఎక్కడ పెట్టుకున్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు ఇస్తే మొహం పెట్టుకొని ఎక్కడున్నారు? రాజీనామా చేయమని బిడ్డ, రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లు కొట్లాడమని అలా ముఖానికి వస్తారా? బాపు కేసీఆర్ నుంచి వచ్చిండ్రు వాళ్ళు, మా పింక్ కండువా నుంచి వచ్చిండ్రు, తెలంగాణ బిడ్డ కా బాపు కేసీఆర్ ముఖం చూసి అలా కోటేసిండ్రు. అలా ముఖాలు ఉన్నాయా అసలు? మళ్ళా ఓటు మళ్ళా రాజీనామా చేసి గా అంటారు కదా, పోటీకి పోయి ఎమ్మెల్యేలా గెలిచే ముఖం ఉందా ఒక్కందన్నా?
అంటే ఇలా పార్టీలు మారితే పార్టీకి కూడా చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కదా.
పార్టీకి ఎప్పుడు తెలంగాణది దాంట్లో అరవై నాలుగు లక్షల మంది ఈరోజు తెలంగాణ బిడ్డలు ఉన్నారు సభ్యత్వం తీసుకొని. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే ఇట్లా పది మంది పందికొక్కలు పోతే పార్టీ పా ఏం కాదు, కొత్త వాళ్ళు వస్తున్నారు, కొత్త తరం ఉన్నది, పాతోళ్ళు ఉన్నాం ఇంకా. అర్థమైందా? తెలంగాణ ఒట్టిగానే కాదు బిడ్డ. రేవంత్ రెడ్డి అంటాడు చూడు, తొక్కుకుంటూ వచ్చినాం పండుకుంటూ వచ్చింది కాదు ఇది, అందరం బలిదానాల మీద వచ్చింది తెలంగాణ. కొంత కొన్ని లక్షల మంది మీ మా అమ్మ తొలి దశ ఉద్యమకారులు, మలి దశలు ఉన్నారు, మళ్ళీ త బాపు కేసీఆర్ దాంట్లో ఉన్నారు. వీళ్ళందరూ ఒట్టిగా అరవై ఏళ్ళ గోస, పద్నాలుగేళ్ళు బాపు కేసీఆర్ తా చావు నోట్ల తలబెట్టిన తర్వాత వచ్చింది బిడ్డ. ఇట్లా పది మంది పందికొక్కలు పోయి ఏదో అవకాశవాదులు వీళ్ళందరూ, అవకాశవాదులే ఈరోజు పోతున్నారు. పొండ్రి ఎంత పోతే అంత దరిద్రం పోతుంది అంటున్నాను నేనైతే. ఇంకెంతమంది ఉన్నారో మంచాల కింద అక్కడిక్కడ పందికొక్కలు అన్నీ పోతుంటాయి. ఇప్పుడు వర్షాలు ఇప్పుడు చూడండి జార్ఖండ్లో వస్తున్నది తుఫాన్ వస్తుంది, ఫస్ట్ ఏవి పోతాయి? ఫస్ట్ పందికొక్కలు వెళ్ళిపోతాయి, కిందికించి పందికొక్కలు ఉంటాయి చూడు, వీటికి తెలిసిపోతుంది భూమి హల్చల్ది. కాబట్టి ఇట్లాంటి పందికొక్కలు ఎంత పోతే అంత దరిద్రం మాకు పోయినట్టే. బాపు కేసీఆర్ మళ్ళా అంటారు కదా, మా బాపు కేసీఆర్ వచ్చిన తర్వాతనే ప్రజా ప్రజలలో ఇప్పుడు జూబ్లీ హిల్స్ కూడా ఉన్నారు, చేయమని చెప్పండి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎవరు వస్తారో చూడండి, జూబ్లీ హిల్స్ దాంట్లో కూడా
జూబ్లీకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా మేము ప్రజాపాలన అందిస్తున్నాం, ప్రజలు మా వైపే మొగ్గు చూపుతున్నారు, ప్రజలంతా కూడా మాకు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయని కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగానే మరి అక్కడ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
చెప్పుతోని కొడతారు. ఇప్పుడు మొత్తం తెలంగాణ తెలిసిపోయింది ఈయన భాగవతం అంతా.
బుడుబుంజల వాళ్ళు అని అంటారు, బుడుబుంజల వాళ్ళు అని తెలంగాణలో ఉంటారు. అప్పుడప్పుడు పండగల పూట వచ్చి బుడుబుంజల వాళ్ళు వచ్చిపోతారు. గట్లాంటి వాడు వీడు కేసీ వీడు రేవంత్ రెడ్డి గాడు. అట్లా బా నాలుగు వందల హామీలు చెప్పిండు, ఆరు గ్యారెంటీలు చెప్పిండు, తులం బంగారం చెప్పిండు, కళ్యాణ లక్ష్మి చెప్పిండు, రైతు రైతు భరోసా తీసుకొని అప్పులు రైతు భరోసా ఇస్తానాడు, రుణమాఫీ అన్నాడు. ఎక్కడ పోయినాయి తమ్మి ఇవన్నీ? బాలెంత కిట్ ఎక్కడ పోయింది? బాపు కేసీఆర్ స్కీములు అన్నీ బొందబెట్టిండు, వాన్ స్కీములు కూడా లేవు, ఒక బస్సు తప్ప. మనకి సిగ్గు శరం ఏమైనా ఉన్నదా? ఏమని ఉంటే ఎట్లా గెలుస్తా అంటారా నాయన? ఎట్లా ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నాడు వాడు? మాకు అసలు అర్థమైతలేదు వాడు ఏం మాట్లాడుతున్నాడు. కే ప్రజలల్లో ఎలక్షన్లు పెట్టే దమ్ము లేదు ఇప్పుడు. జెడ్పీసీబీ పెట్టమని చెప్పు, ఇప్పటివరకు కార్పొరేషన్ మన జిహెచ్ఎంసీ అయిపోయేది ఉండే, అవి ఎందుకు పెడతలేడు? ఎందుకు పెడతలేడు? ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? వాని మినిస్టర్లు ఎక్కడున్నారు? బీసీ నిదానం ఏమన్నాడు? ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు పోయి ఢిల్లీలో కూర్చున్నాడు. తీసుకొనే రావాలి బిడ్డ Revanth Reddy. Forty two percent కేంద్ర ప్రభుత్వం నుంచి మెడలు వంచి ఈరోజు మొన్న మేము డెబ్బై రెండు గంటలకు మేము నిరాహార దీక్ష కూర్చుంటే ఒక్కరోజు ఇచ్చిండు. దమ్ము లేదానికి, ఆయనకి దమ్ము లేదు కాబట్టి ఇప్పుడు పోయి వాడు కూర్చున్నాడు జంతర్ మంతర్ దగ్గర. ఇస్తేనే రా తెలంగాణకు, లేకుంటే రాక అక్కడనే ఉండు. మో అంటారు కదా మోదీ గాని రాహుల్ గాంధీ కాలు మొక్కుకుంటా ఆడనే వాడు ఉండు. ఈ ముఖ్యమంత్రి అవసరం లేదు. ఇప్పటికి వంద సార్లు పోయిండాడు, మూడు లక్షల కోట్ల అప్పు చేసిండు. ఎవరికి పెట్టిండు? ఏ సంక్షేమం ఇచ్చిండు ఇప్పటివరకు? ఎవరికి ఏమి ఇస్తున్నాడమ్మా? అప్పులేమో తెస్తున్నాడు, ఎక్కడ పెడుతుండు ఇవన్నీ? మోదీకి మళ్ళీ అంటే రాహుల్ గాంధీ వానికి పోయి ఇస్తున్నాడా? ప్రజలను రక్తం, ఈరోజు ప్రజలు ఎక్కడ పోవాలి? పంట కొనుక్కోలేదు, రైతులు ఉరి పోసుకొని చచ్చిపోతున్నారు, పిల్లలు గురుకులాలలో చచ్చిపోయినారు వంద మంది. ఎక్కడ పోయినాయి ఈయన అన్ని స్కీములన్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కడున్నావు రేవంత్ రెడ్డి? సగం ఈ రెండేళ్లలో ఏడాది వాడు ఢిల్లీలోనే ఉన్నాడు. నేను పోతా అంటుండు, ఇంకా సిగ్గు శరం తప్పి. అప్పేమో పుడతలేదు అంటాడు, నాకు చెప్పులు దొంగలని అనుకుంటున్నారు, అప్పులు పుడతలేరు.
ఇప్పుడు అప్పేమో ఉడతలేదని చెప్తున్నాడు. మరో పక్క హెలికాప్టర్ల మీద జోరుగా కూడా ఏదైతే ప్రయాణాలు చేస్తున్నారో మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా యాభైకి పై సార్లు కూడా ఢిల్లీకి వెళ్ళిండు. ఇదంతా కూడా బడ్జెట్ లేకుంటేనే అవకాశాలు ఉంటాయి తిరిగేటువంటి వాళ్ళ సొంత ఖర్చు ఏమైనా పెట్టుకుంటారు అనుకోవచ్చు.
వాడు సొంత సొంత మెడికని తెస్తారు నాయన. వాళ్ళే ఇప్పుడు మంది ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నారో చూడుండ్రి. ఆడ వేసుకునే చెప్పులు లబ్బర్ చెప్పులు వేసుకుంటుండే, ఇప్పుడు ఏం చెప్పులు వేసుకుంటుండే చూడు, లబ్బర్ చెప్పులు వేసుకొని తిరుగుతుండే. గుంపు మేస్త్రి వాడు, గుంపు మేస్త్రి లబ్బర్ చెప్పులు వేసుకునేటోడు ఈరోజు ఏం వేసుకుంటుండో చూడండి. యాభై నుంచి లక్ష రూపాయల వాని షూ చెప్పులు అంట. మళ్ళీ ఎట్లకంచి వస్తున్నాయి? మోదీ మెయింటైన్ చేసినట్టు వీడు మెయింటైన్ చేస్తున్నాడు. మోదీ ఎట్లా మెయింటైన్ చేస్తాడు? ఒక్కొక్క డ్రెస్సింగ్కు పొద్దుకు పది డ్రెస్సులు వేసుకుంటాడు ఆయన. ఒక్కొక్క డ్రెస్ ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు. వీడు అట్లనే చెప్పులు కూడా వేసుకుంటుండు, వీడు అదే పని. ఇప్పుడు ఏంటంటే ప్రజల రక్తం తాగుతుండు రేవంత్ రెడ్డి.
ఫైనల్గా చెప్పండి, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ అయ్యే అవకాశాలు కొద్దిగా నన్ను ఉంటాయి అనుకుంటున్నారా?
నేను అదే చెప్తున్నా కదా, ఎవరు ఉన్నాయి అనుకునేటోడు అన్నోడు కొడతా. ఇక నేనైతే మిమ్మల్ని ఏం అనలేను. ఈ మీడియా వాళ్ళని వాడు రేవంత్ రెడ్డి దొంగ ముండా కొడుకు అన్నాడు, మీడియాను ఉపయోగించుకొని. ఈరోజు రేవంత్ రెడ్డి ఇట్లాంటి ప్రచారాలు మళ్ళీ అంటున్నారు కదా బీజేపీ వాళ్ళు చేస్తున్నారు కానీ చెప్పులతో కొడతారు. మాకు అంత అవసరం ఉంటే ఈరోజు మేమే ఉంటుంటిమి తెలంగాణలో సీఎం మళ్ళీ బాపు కేసీఆరే ఉంటుండే. అంత కర్మ మాకు పట్టలేదు. ఆ రెండు పార్టీలకే అడుక్క తినడానికి, తెలంగాణ సొమ్ము తినడానికి ఈరోజు ఇంతగానో బదలాం చేస్తున్నారు మరి బాపు కేసీఆర్ని. కాబట్టి మేము కలిసే ప్రసక్తి లేదు. వాళ్ళు మా అంటారు కదా, వాళ్ళే మా దగ్గరకు వస్తా అని అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు రెడీ ఉన్నారు మా దగ్గర రావడానికి. నెక్స్ట్ గవర్నమెంట్ మాదే ఉంటుంది. జై తెలంగాణ.